సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము బాలుడైన సమూయేలు ఏలి ఎదుట ఎహోవాకు పరిచర్య చేయిచుండెను ఆ దినములలో ఎహోవా వాక్కు ప్రత్యక్షం ఒకట అరుదు ప్రత్యక్షము తరచుగా లేదు ఆ కాలమందు ఏలీ కన్నులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగాను దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న యహోవా మందిరములో పండుకొని ఉండగాను యహోవా సమూయలను పిలిచెను అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి ఏలి దగ్గరకు పోయి నీవు నన్ను పిలిచితివి గదా నేను వచ్చినానె అతడు నేను పిలవలేదు పోయి పండుకొమ్మని చెప్పగా అతడు పోయి పండుకొనెను యహోవా మరల సమూయలను పిలవగా సమూయేలు లేచి ఏలియొద్దకు పోయి చిత్తము నీవు నన్ను పిలిచితివి గనుక వచ్చితిన నేను అయితే అతడు నా కుమారుడా నేను నిన్ను పిలువలేదు పోయి పండుకొమ్మనెను సమూయేలు అప్పటికి ఎహోవాను ఎరుగకుండెను ఎహోవా వాక్కు అతనికి ఇంకా ప్రత్యక్షము కాలేదు ఎహోవా మూడవమారు సమూయేలను పిలువగా అతడు లేచి ఏలీ దగ్గరకు పోయి చిత్తము నీవు నన్ను పిలిచితివే ఇదిగో వచ్చితి ననగా ఏలీ యహోవా ఆ బాలుని పిలిచినని గ్రహించి నీవు పోయి పండుకొమ్ము ఎవరైనా నిన్ను పిలిచిన ఎడల యహోవా నీ దాసుడు ఆలకించుతున్నాడు ఆజ్ఞ నిమ్మని చెప్పుమని సమూయేలుతో అనగా సమూయేలు పోయి తన స్థలమందు పండుకొనిను తర్వాత ఎహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలవగా సమూయేలు నీ దాసుడు ఆలకించుతున్నాడు ఆజ్ఞ ఇమ్మనెను అంతట ఎహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను ఇస్రాయేలులో నేను ఒక కార్యము చేయబోచున్నాను దానిని వినువారందరికీ చెవులు గింగురుమనను ఆ దినమున ఏలీ యొక్క ఇంటివారిని గురించి నేను చెప్పినదంతయు వారి మీదికి రప్పించును దాని చేయ మొదలుపెట్టి దాని ముగింతును తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకునుచున్నారని తానెరిగియు వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేస్తున్నాను కాబట్టి ఏలీ ఇంటివారి దోషమునకు బలిచేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికీ ప్రాయశ్చిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకంగా ఆజ్ఞాపించితిని తరువాత సమూయేలు ఉదయమగు వరకు పండుకొని లేచి ఇహోవా మందిరపు తలుపులను తీసిన గాని భయపడి తనకు కలిగిన దర్శన సంగతి ఏలీతో చెప్పకపోయేను అయితే ఏలి సమూయేలు నా కుమారుడా అని సమూయేలను పిలవగా అతడు చిత్తము నేనిక్కడ ఉన్నానెను ఏలీ నీతో ఎహోవా ఏమి మరుగు చేయక దయచేసి నాతో చెప్పుము ఆయన నీతో సెలవిచ్చిన సంగతులలో ఏదైనా నీవు మరుగు చేసిన ఎడల అంతకంటే అధికమైన కీడు ఆయన నీకు కలుగు చేయనుగాకని చెప్పగా సమూయేలు దేనిని మరుగు చేయక సంగతి అంతయు అతనికి తెలియచెప్పెను ఏలీ విని సెలవిచ్చినవాడు ఎహోవా తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక అనిను సమూయేలు పెద్దవాడు కాగా ఎహోవా అతనికి తోడయిన్నందున అతని మాటలలో ఏదీయూ తప్పిపోలేదు కాబట్టి సమూయేలు ఎహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బేయర్ షెబా వరకు ఇస్రాయేలీలందరూ తెలుసుకొనిరి మరియు షిలోహ్లో ఎహోవా మరల దర్శనమిచ్చుచుండెను షిలోహ్లో ఎహోవా తన వాక్కు చేత సమూహేలను ప్రత్యక్షమొగుచూ వచ్చెను సమూయేలు మాట ఇశ్రాయేలీయులందరిలో వెల్లడి ఆయను